జై గురుదేవ్. దైవము అనేది మంత్రాధీనము, మంత్రము యంత్రాధిష్ఠితము, యంత్రము తంత్ర సంహితము. మంత్రము, యంత్రము, తంత్రము అనేవి ఒక వ్యక్తికి అనేక రకాలైనటువంటి బాధలను కలిగించవచ్చు వీటితో. అలాగే అనేక రకాలైనటువంటి బాధల నుంచి ఒక వ్యక్తిని మనము విముక్తుడిని కూడా చేయవచ్చు. తంత్ర విద్య అనేది ఒక పద్మవ్యూహం లాంటిది. పద్మవ్యూహంలోనికి ప్రవేశించడం తెలవాలా, ప్రవేశించిన తర్వాత అక్కడ విజయము పొందడము తెలవాలి, తర్వాత సురక్షితంగా వెనక్కి తిరిగి రావడం కూడా తెలవాలి. తంత్రం అనేటువంటిది రెండు వైపులా పదను ఉన్నటువంటి ఒక కత్తి లాంటిది. ఆ కత్తితో ఇతరుల పీకని కత్తిరించవచ్చు, లేదా నీ పీకని నువ్వే కత్తిరించుకోవచ్చు. కాబట్టి చాలా ప్రమాదకరమైనటువంటి విద్యలు ఇవి. ఇలాంటి తంత్ర విద్యలు ఎంతమంది దేవతలు ఉన్నారో అన్నీ ఉన్నాయి. ప్రతి దేవతకి మంత్రం ఉంది, ప్రతి కోరికకి కూడా ఒక మంత్రం ఉంది. అలా కొన్ని వేలు లక్షల మంత్రాలు ఉన్నాయి. అట్లాగే వందలు వేల లక్షల రకాలైనటువంటి తంత్ర విద్యలు కూడా ఉన్నాయి. వాటన్నింటిలో చాలా గొప్పనైనటువంటి మహావిద్యలు మూడు వందల రకాల మహావిద్యలు ఉన్నాయి. అందులో మళ్ళీ అత్యున్నతమైనటువంటి విద్యలు పది ఉన్నాయి. వాటినే మనం ఏమంటామంటే దశ మహావిద్యలు అంటాం. కాళీ అమ్మవారి నుంచి మొదలు పెడితే కమలాత్మిక అమ్మవారి వరకు ఉండే ఈ పది రకాల విద్యలు ఏవైతే ఉన్నాయో వీటిని దశ మహావిద్యలు అంటారు. కానీ ఈ దశ మహావిద్యలని మనం సాధన చేయాలి అంటే సుమారుగా మనకి పన్నెండు సంవత్సరాల సమయం పడుతుంది. మనకి ఒక సిద్ధి పొందినటువంటి గురువు కావాలి, సద్గురువు అయి ఉండాలి. అలాంటి సద్గురువుల దగ్గర మనము శిష్యరికం చేసి కొన్ని సంవత్సరాలు వాళ్ళ యొక్క పర్యవేక్షణలో ఉండి మనకు అర్హత ఉంది అనుకున్నప్పుడు మాత్రమే ఆయా గురువులు మనకు వీటిని ఈ విద్యలని ప్రసాదించడం జరుగుతుంది. మరి ఆ విద్యల్ని సుమారుగా పన్నెండు సంవత్సరాలు మనం సాధన చేస్తేనే దాంట్లో మనము సిద్ధిని పొందగలుగుతాము. అంతేకాదు, ఈ విద్యలని ఎవరి మీద పడితే వాళ్ళ మీద ప్రయోగించడానికి కూడా వీలు ఉండదు. ముందే గురువు గురువులు అలాంటి కండిషన్స్ పెడతారు. అంటే అలా ఒక శిష్యుడు తన మీద తాను స్వయం నియంత్రణ కలిగినటువంటి వ్యక్తులకు మాత్రమే ఇలాంటి విద్యల్ని ప్రసాదిస్తారు. స్వయం నియంత్రణ లేనటువంటి వ్యక్తులకి ఈ విద్యలని ప్రసాదించరు. ఎందుకంటే ఇవి చాలా ప్రమాదకరమైనటువంటి విద్యలు. చెప్పాను కదా ముందే, దీనికి రెండు వైపులా పదనుంటుందని. మరి ఇలాంటి విద్యల గురించి ఏమీ తెలియకుండా, అంటే ఏ గురువుల దగ్గర సాధన చేయకుండా, అసలు వాటి యొక్క ఉపాసన అంటే ఏందో కూడా తెలియకుండా, అసలు తంత్రం అంటే ఏందో తెలియకుండా మనకి కొంతమంది సోకాల్డ్ గురువులు, సోకాల్డ్ స్వామీజీలు మనకి సోషల్ మీడియాలో కోకొల్లలుగా మనకి కనబడుతున్నారు. అలాంటి వాళ్ళలో ఒకానొక వ్యక్తి ఈ వేణుస్వామి. వేణు పరాంకుశం నుంచి వేణుస్వామిగా పరివర్తనం చెందినటువంటి వ్యక్తి. యాక్చువల్గా అతను ఒక ఆస్ట్రలాజర్, అంటే ఒక జ్యోతిషం చెప్పేటువంటి వాడు. మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మీకు ఏదైనా ఒక రోగం వచ్చిందనుకోండి, మీరు ఏదైనా ఒక వ్యాధితో బాధపడుతున్నారు, వ్యాధితో బాధపడుతున్నప్పుడు మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తారు. చాలా జాగ్రత్తగా వినాలి మీరు. మీకు ఏదైనా ఒక వ్యాధి వచ్చినప్పుడు ఆ వ్యాధిని తగ్గించుకోవడానికి మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే మీకు వెంటనే మెడిసిన్స్ రాసివ్వడం కానీ, ఒక సర్జరీ చేయవలసి ఉంటుంది కానీ వెంటనే అతను నిర్ణయానికి రాడు. ముందు ఏం చేస్తారు, అనేక రకాలైనటువంటి రక్త పరీక్షలు, మూత్ర పరీక్షలు ఇవి చేస్తారు. ఈ రక్త పరీక్షలు, మూత్ర పరీక్షలు చేసేటువంటి విభాగం ఒకటి ఉంటుంది. అంతేకాదు స్కానింగ్ చేసేటువంటి విభాగం ఒకటి ఉంటుంది. దాంట్లో మళ్ళీ ఎంఆర్ఐ స్కానింగ్ అని ఉంటుంది, కొన్ని ఎక్స్రే విభాగాలు ఉంటాయి. ఇలా రకరకాలైనటువంటి విభాగాలలో రకరకాలైనటువంటి రిపోర్టులు వచ్చిన తర్వాత వాటన్నింటినీ డాక్టర్ ముందుగా పరిశీలించి ఇతనికి ఏం వ్యాధి ఉంది, దానికి సంబంధించినటువంటి ఏ మెడిసిన్ వేయాలని అతను నిర్ధారణకు వస్తాడు. మెడిసిన్స్తో కూడా తగ్గనప్పుడు అతను దానికి ఆపరేషన్ చేయాల్సి ఉంటే ఆపరేషన్ చేస్తాడు. ఆపరేషన్ చేయాలనుకున్నప్పుడు కూడా అందులో సర్జరీ తెలిసినటువంటి డాక్టర్ కావాలి. అందరు డాక్టర్లు సర్జరీ చేయలేరు. మళ్ళీ అందులో సర్జరీ చేసేటువంటి డాక్టర్లు ప్రత్యేకంగా ఉంటారు. సర్జరీ చేయడానికి ముందు మత్తు మందు ఇవ్వడానికి అనస్థీషియా ఇచ్చేటువంటి వ్యక్తి ఆ ఆ డాక్టర్లు మళ్ళీ సపరేట్గా ఉంటారు. అంటే ఇది ఒక అనస్థీషియా ఇంజక్షన్ ఇచ్చేటువంటి వాడు ఆపరేషన్ చేయలేడు, ఆపరేషన్ చేసేటువంటి వాడు అనస్థీషియా వేయలేడు. అట్లా మనకు తెలుసు, మనం పోగానే డాక్టరు ఆ డాక్టరే మనకి ల్యాబ్ టెస్ట్ చేయడు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విభాగంలో ఉంటారు. అట్లాగే ఇందులో కూడా ఈ ఆధ్యాత్మికంలో కూడా వాస్తుశాస్త్రం అనేది ఒక విభాగం ఉంది, అది వేరే. జ్యోతిష్ శాస్త్రం ఉంది, అది వేరే. వ్యాకరణ శాస్త్రం ఉంది, అది వేరే. ఉపాసనా శాస్త్రం ఉంది, అది వేరే. ఇవన్నీ కూడా వేరువేరు విభాగాలు. అయితే జ్యోతిష్యం తెలిసినటువంటి వాళ్ళకి దైవ అనుగ్రహం ఉంటుంది అనుకుంటే మీకు పొరపాటు. వాళ్ళు దైవానుగ్రహంతో జ్యోతిషం మాత్రమే చెప్పగలుగుతారు తప్ప మీ సమస్యలని సాల్వ్ చేసేటువంటి శక్తియుక్తులు వాళ్ళ దగ్గర ఉండవు. మీకు ఏ ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ ఏ గ్రహాలు అననుకూలంగా ఉన్నాయి, ఏ ఏ శక్తులు మీకు ఉపయోగంగా ఉన్నాయి, ఏ ఏ శక్తులు మీకు హాని కలిగిస్తున్నాయని మాత్రమే చెప్పగలిగేవాడు ఒక ఆస్ట్రలాజర్. అంటే జ్యోతిష్యుడు ఏం చెప్తాడు, ఇంతవరకు మాత్రమే తను చెప్పగలుగుతాడు. నీకేమేం కష్టాలు వచ్చాయి, ఏమేం కష్టాలు రాబోతున్నాయి అనేది మాత్రమే అతను చెప్పగలుగుతాడు తప్ప దాన్ని పరిష్కరించేటువంటి శక్తి ఆ జ్యోతిష్కుడి దగ్గర ఉండదుగాక ఉండదు. ఇది మీరు ముందుగా గుర్తు పెట్టుకోవాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, మీరు వెళ్ళగానే మీ యొక్క గత జీవితంలో ఏం జరిగిందో అతను చెప్పగానే మీరు అక్కడ అట్రాక్ట్ అయిపోతారు. ఆహ్, నా జీవితంలో ఇతను చెప్పింది చాలా కరెక్ట్ కాబట్టి ఇతని దగ్గర ఏదో శక్తి ఉంది అనుకుంటారు. రాబోయే కాలంలో పలానా ప్రమాదాలు మీకు రాబోతున్నాయని చెప్పేసరికి మీరేం చేస్తారు, దానికి మీరు భయపడతారు. మీ భయాన్ని అతను గ్రహిస్తాడు. మీ దగ్గర ఎంత డబ్బుందో కూడా మీ మాటల ద్వారా, మీ చేష్టల ద్వారా, మీరు కూర్చున్నటువంటి విధానము, మీరు ప్రవర్తించే విధానము, మీరు వచ్చినటువంటి విధానం, ఇవన్నీ చూసి అతను గ్రహిస్తాడు. ఇవన్నీ గ్రహించి మిమ్మల్ని భయపట్టించేసి పలానా పలానా పూజలు చేయాలి అని చెప్తాడు. కానీ ఆ పూజలు చేసేటువంటి అర్హత అతనికి లేదు అన్నటువంటి విషయం మీరు గుర్తు పెట్టుకోవాలి. ఎందుకంటే ఆయన కేవలము ఒక ఆస్ట్రాలజర్ మాత్రమే. దైవం యొక్క సిద్ధి అతని దగ్గర లేదు. ఏ విధమైనటువంటి మంత్రసిద్ధి కానీ, యంత్రసిద్ధి కానీ, తంత్రసిద్ధి కానీ ఆయన దగ్గర లేదు గాక లేదు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. మరి అప్పుడు వీళ్ళు ఏం చేస్తుంటారు, ఆ విషయం వాళ్ళకి తెలుసు కాబట్టి మీ దగ్గర నుంచి ఎలాగో డబ్బులు రాబట్టాలి కాబట్టి మిమ్మల్ని పలానా శ్రీశైలం తీసుకెళ్తాను, పలానా కామాఖ్య తీసుకెళ్తాను, అక్కడ అనేక రకాలైనటువంటి పూజలు చేస్తాము, అక్కడ పంచబలులు ఉంటాయి, అక్కడ దశబలులు ఉంటాయి, ఇవన్నీ చేస్తేనే అక్కడ మీరు ఏదో ఇంకా ఏమంటే వామాచారం, దక్షిణాచారం కాదు వామాచారంలో చేయాలి, వామాచారంలో చేస్తే తొందరగా మీకు సిద్ధిస్తాయి అని ఇలాంటి ఏవో రకరకాలైనటువంటి మాటలతో మిమ్మల్ని అట్రాక్ట్ చేసి మిమ్మల్ని బుట్టలో వేసుకుంటారు. అలా వేసుకున్నటువంటి వీళ్ళు ఒక బ్రోకర్ లాగా ప్రవర్తిస్తారు. ఇక్కడ వీళ్ళు ఏ విధంగా అయితే తెలుగు రాష్ట్రాలలో బ్రోకర్లుగా తయారయ్యారో అట్లాగే కామాఖ్య అనేటువంటి టెంపుల్లో ఉన్నటువంటి కొంతమంది అక్కడ కూడా కొంతమంది బ్రోకర్లు ఉంటారు. ఆ బ్రోకర్లతో వీళ్ళు కొన్ని లింక్స్ పెట్టుకొని, అయ్యా నేను ఇక్కడ నుంచి ఒక పది మందిని తీసుకొస్తాను, నేను తీసుకురాగానే నువ్వు పలానా పలానా పూజలు చెయ్యి, ఆ టెంపుల్స్ ఏదో కాస్త అలా తిప్పు, వాళ్ళకి ఈ దర్శనాలన్నీ చేయించు, వీళ్ళకి ఈ పూజలు చేయించు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి బ్రోకర్లతో చేయించుతారు తప్ప అక్కడ మళ్ళీ దైవసిద్ధి పొందినటువంటి, మంత్రసిద్ధి పొందినటువంటి, తంత్రసిద్ధి పొందినటువంటి వాళ్ళతో మీకు చేయించరు. అదే ఇప్పుడు Venu Swamy చేసేటువంటి పని.
అలా కొన్ని లక్షలు కోట్ల రూపాయలు ఈయన సంపాదించాడు. ఇది వాస్తవము, ఇదే మీరు తెలుసుకోవాలి. అందుకని అతన్ని గెంటి వేయడం జరిగింది. వాస్తవం తెలుసుకున్నటువంటి పండితులు, అక్కడ ఉన్నటువంటి ప్రధాన అర్చకులు అతన్ని గెంటి వేయడం జరిగింది. కాకపోతే మన దరిద్రం ఏంటంటే పరమతానికి చెందినటువంటి వాళ్ళని మనం గొర్రెలు అంటున్నాం. కానీ మన నిజానికి చెప్పాలంటే మన హిందువులే కొండ గొర్రెలు అని చెప్పాలి. ఒక స్వామీజీ చెప్పాడు, వీళ్ళు కొండ గొర్రెలు అని. అంటే ఎన్నిసార్లు మనము మోసపోయినా మళ్ళీ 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 వాళ్ళ దగ్గరికే వెళ్తాము, వాళ్ళ దగ్గరే తిరిగి తిరిగి మనము మోసగించబడుతూ ఉంటాము. ఎందుకంటే వాళ్ళ అట్రాక్టివ్గా మనల్ని మోసం చేస్తారు కాబట్టి అలాంటి వాళ్ళని మాత్రమే నమ్ముతాము. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, దైవ సిద్ధి పొందినటువంటి వ్యక్తి మీకు సమాజంలో అంత తొందరగా బయటపడడు. ఈ సోకాల్డ్ గురువులు, సోకాల్డ్ స్వామీజీలు మాత్రమే బాగా బయటపడుతూ ఉంటారు. మీకు తెలుసు కదా, నిండుకుండ తొలగదు, వెలితికుండ లడలడ అని చెప్పేసి ఎప్పుడు శబ్దం చేస్తూ ఉంటుంది అది. కాబట్టి ఈ మెడలో మాలలు ధరించి, నామాలు పెట్టుకొని, ఈ శిఖలు కట్టుకొని ఇలా ఆర్భాటంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ninety nine point nine nine percent దోపిడీదారులుగానే ఉంటారు. ముందు మన హిందూ ధర్మము ఏదైతే ఉందో దాన్ని రక్షించడం కోసము ఈ హిందువులలో ఉన్నటువంటి ఇలాంటి వాళ్ళ మనం ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. వాళ్ళ దగ్గర నుంచి మనల్ని మనం రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి మీ అందరికీ మరొక్కసారి నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ దశమహావిద్యలు అనేటివి ఎంత డేంజరస్గా ఉంటాయంటే, అందులో ఉదాహరణకి మీరు బగలాముఖి అనేటువంటి విద్య కనుక తీసుకున్నట్లయితే, బగలాముఖి అనే అమ్మవారి యొక్క సాధన చేసినప్పుడు ఓం హ్రీం బగలాముఖి సర్వదుష్టానాం వాచం ముఖం పదం స్తంభే స్తంభే జిహ్వాం కీల కీల బుద్ధి వినాశ వినాశ హ్రీం ఓం స్వాహ అని ఈ మంత్రం ఉంటుంది. అంటే అవతలి వ్యక్తి యొక్క వాచాన్ని, పదాన్ని, ముఖాన్ని అన్నింటినీ కూడా స్తంభింపజేసేటువంటి విద్య బగలాముఖి విద్య. ఈ బగలాముఖి అమ్మవారిని అడ్డం పెట్టుకుని కూడా ఆయన అనేక మంది వ్యక్తులని భయపట్టించడం, నేను తలుచుకుంటే ఎవరినైనా స్తంభింపజేస్తానని చెప్పడము అతని యొక్క ఒక అహంకారానికి గుర్తు. కానీ మీకు తెలియనటువంటి విషయం ఏంటంటే, బగలాముఖి అనేటువంటి సాధనలో ఒక విశేషత ఉంది. బగలాముఖి అమ్మవారి యొక్క సాధన చేయాలంటే ఈ మన నాలుక ఏదైతే ఉందో నాలుకని మలిచి కొండ నాలుక దగ్గర ఉన్నటువంటి మెత్తటి ప్రదేశానికి తా ఆనించి ఉంచి సాధన చేయాలి. ఈ నాలుకను మడిచి కొండ నాలుకకు ఆనించి ఉంచేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని ఏమంటారంటే కేచరి ముద్ర అంటారు. యాక్చువల్గా అక్కడ కూడా కాదు, పైన మనకి రెండు ముక్కు రంధ్రాలు ఉంటాయి. ఈ నాలుకని చాపి మడిచి ఆ రెండు ముక్కు రంధ్రాలలోనికి చొప్పించి సాధన చేయాలి.
అది కేచరి ముద్ర. అయితే యాక్చువల్గా ఒరిజినల్గా కేచరి ముద్ర వేయాలంటే కూడా మీకు పన్నెండు సంవత్సరాల టైం పడుతుంది. ప్రతి ఒక్క దానికి అంత ఈజీ ఏమీ కాదు, ప్రతిదీ కూడా అంతటి సాధన చేయగలగాలి. అది ఎవరికి అక్కడ దాకా సాధ్యం పడదు. కాబట్టి కనీసం కొండ ఈ నాలుకను మడిచి కొండ నాలుక పక్కన ఉన్నటువంటి మెత్తని ప్రదేశానికి తాకించి ఉంచేటువంటి విద్య ఏదైతే ఉందో కేచరి, ఆ కేచరి ముద్ర వేసి బగలాముఖి సాధన చేయాల్సి ఉంటుంది. మరి ఎందుకు బగలాముఖి సాధన దశమహావిద్యలలో బగలాముఖి సాధన చేసేటప్పుడు కేచరి ముద్ర ఎందుకు వేయాలి అంటే ఆ అమ్మవారు వాక్ స్తంభనం చేస్తుంది. ఎవరికి వాక్ స్తంభన చేస్తుంది? శత్రువుల యొక్క వాక్కును స్తంభింపజేస్తుంది. అయితే ఎట్ the same time సాధకుడిని కూడా, సాధకుడి యొక్క వాక్కును కూడా నియంత్రిస్తుంది. అంటే తను తన యొక్క మాటను కూడా సాధకుడు తను నియంత్రించుకోవాలి, తన హద్దులో ఉంచుకోవాలి. ఎందుకు అలా అంటే అమ్మవారు చెప్తుందన్నమాట. ఏమంటారు? ఎప్పుడైతే ఏ వ్యక్తి అయితే నేనే గొప్ప, నేను మాత్రమే గొప్ప, ఇంకెవ్వడూ లేడు, మీరందరూ నా దగ్గరికే రావాలా, నేను చెప్పిందే వినాలా, నేను చెప్పిందే చెయ్యాలా, అలా చేసినప్పుడు మాత్రమే మీరు ముక్తి పొందుతారు, మోక్షం పొందుతారు, లాభం పొందుతారని ఎవడైతే విర్రవీగుతాడో వాడి యొక్క నాలుకను కూడా ఈ అమ్మవారు ఖండిస్తుంది ఖచ్చితంగా. బగలాముఖి అమ్మవారి యొక్క స్వరూపమే అట్లా ఉంటుంది. శత్రువు యొక్క నాలుకని ఒక చేత్తో ఇలా లాగి పట్టుకొని ఒక గదతో బాధిస్తుంది. చాలామంది ఏమనుకుంటారంటే శత్రువుల నాలుకను మాత్రమే చీల్చి చెండాడుతుంది అనుకుంటారు. కాదు, సాధన చేసిన వాడికి కూడా అదే గతి పడుతుంది. కారణం ఏంటిదంటే అహంకారం. ఎప్పుడైతే అహంకారం అనేది మన దరి చేరుతుందో, నేనే గొప్ప అని ఏ సాధకుడైతే అలా ఫీల్ అవుతాడో అతన్ని కూడా చివరికి అమ్మవారు దండిస్తుంది. ఈ విషయం తెలుసుకోవాలి. ఇదే విషయాన్ని నేను ఇంతకుముందు రెండు మూడు సార్లు చెప్పాను. అదే వేణుస్వామికి ఆ సంఘటన జరిగింది. దానికి ప్రక్షాళన చేసుకోవడానికి కూడా ఒకసారి అతను కామాఖ్యకు వెళ్ళాడు. అక్కడ పొర్లుడు దండాలు పెట్టాడు. అయినా అతడికి బుద్ధి రాలేదు. మళ్ళీ ఆ కుక్కతోక వంకర అన్నట్టుగా మళ్ళీ జనంలోనికి రావడము, జనాన్ని మోసం చేయడము, మళ్ళీ కొంతమందిని అక్కడికి తీసుకెళ్లి వామాచార విద్యలు అంటూ చెప్పేసి అక్కడ లేనటువంటి విషయాలను వీళ్ళకి రుద్ది ఆ దైవ దర్శనాలు చేయించడానికి ప్రయత్నం చేస్తే అక్కడ ఉన్నటువంటి ప్రధాన పూజారి ఎవరైతే ఉన్నారో అతను ఈ ఈయన యొక్క విషయాలను తెలుసుకొని గెంటి వేయడం జరిగింది. ఇలా గెంటి వేయడం అనేది బగలాముఖి అమ్మవారి యొక్క ఆ తీర్పు వల్లనే జరిగింది అని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్పగలను. కాబట్టి సాధన చేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండాలా. దైవంతో మనం వ్యాపారం చేయకూడదు. దైవంతో వ్యాపారం చేసేటువంటి వాళ్ళు భ్రష్టులైపోతారు. కొన్ని మీకు భగవద్గీతలో కృష్ణుడు చెప్తారు, చాలా స్పష్టంగా చెప్తాడు, నీవు నీచమైన పనులు కనుక చేసినట్లయితే నీచమైనటువంటి యోనిలో పుడతావు అని చెప్పేస్తాడు. కాబట్టి మనకి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర కాన్షియస్నెస్లు ఉన్నాయి. అంటే మనము ఒక దైవాన్ని ఆరాధించాలి అంటే బ్రాహ్మణ కాన్షియస్కి చేరుకోవాలి. అంటే శూద్ర నుంచి నెమ్మదిగా వైశ్య, వైశ్య నుంచి క్షత్రియ, క్షత్రియ నుంచి నెమ్మదిగా మనం బ్రాహ్మణ కాన్షియస్కి చేరుకోగలిగితేనే మనము దైవ సిద్ధి లేదా మంత్రసిద్ధి అనేది పొందగలుగుతాము. అక్కడ కనుక ఆ స్థానంలో ఉన్నటువంటి వాడు కనుక తప్పులు చేస్తే మళ్ళీ అమ్మవారు నిన్ను నీచయునులో జన్మించేలా చేస్తుంది. అంటే మళ్ళీ నువ్వు వెళ్ళి ఎక్కడ ఏ శూద్ర యోనిలోనో ఏ వైశ్య యోనిలోనో పుట్టాల్సినటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితులు మనకి కలుగుతాయి. కాబట్టి సాధకులారా, చాలా జాగ్రత్తగా ఉండండి, వినయ విధేయతలతో ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అహంకారం అనేది పనికిరాదు. అట్లాగే ఒక భక్తుడు అనేటువంటి వాడు భగవంతుణ్ణి చేరుకోవాలి అంటే, భగవంతుడి యొక్క అనుగ్రహం మీరు పొందాలి అంటే ఒక మంచి గురువును సంప్రదించండి, ఒక సద్గురువు యొక్క ఆశీస్సులు తీసుకోండి. ఎందుకంటే తాను ఆ మార్గంలో నడిచి ఉన్నాడు కాబట్టి, తాను ఏ మార్గంలోనైతే నడిచాడో ఆ మార్గము సజావుగా ఉంది అని తాను అనిపించినప్పుడు మాత్రమే తన శిష్యులకి బోధ చేస్తాడు. వాళ్ళని కూడా ఆ మార్గంలో దైవం యొక్క అనుగ్రహం ఎలా పొందాలో చెప్తాడు తప్ప ఇలాంటి బ్రోకర్ నా కొడుకులు ఆ పని చేయలేరుగాక చేయలేరు. వీళ్ళని నమ్మొద్దు, మీరు మోసపోవద్దు అని పదే పదే చెప్తూ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను. ఒక్క వేణుస్వామి కాదు, వేణుస్వామి లాంటి వాళ్ళు కొన్ని వందల వేల మంది మనకి ఈ సోషల్ మీడియాలో ఉన్నారు. ఇంకో వ్యక్తి కూడా ఉన్నాడు, ఒకడు కాదు చాలామంది ఉన్నారు. వాళ్ళందరి నుంచి కూడా మనము మనల్ని మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. వేరే మతం వాళ్ళు మనల్ని వేలెత్తి చూపకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని మళ్ళీ మళ్ళీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై గురుదేవ్.